ఓం నమ శివాయ. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షిస్తున్న అందరికీ శుభోదయం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పురాణ శ్రవణం ఛానల్ ద్వారా ఎన్నో పురాణాలను మీకు ప్రతిరోజు అందిస్తూ ఉంటాను. ఈరోజు పోలి పాడ్యమి. పాడ్యమి మొదటి మార్గశిర మాసంలో మొదటి రోజు. ఈరోజు కార్తీక మాసము నిన్నటితో ముగిసిపోయింది. కావున ఈరోజు పాడ్యమి. ఇది పోలి పాడ్యమి అని కూడా చెప్తాం. ఈ మాసంలో, కార్తీక మాసంలో స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో అనేక నోములు, వ్రతాలు జరుపుకున్నారు. తరువాత ఈ కార్తీక పౌర్ణమి తర్వాత ఈ నెల చివరిగా జరుపుకునేది పోలి పాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు అయినటువంటి పాడ్యమి తిథి నాడు ఈ పోలి పాడ్యమి అనేది జరుపుకుంటారు. మనకు ఈరోజు డిసెంబర్ ఒకటవ తేదీతో కార్తీక మాసం నిన్న కార్ డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక మాసం ముగిసింది. రెండవ తారీఖు అయినటువంటి ఈ రోజున పోలి పాడ్యమి జరుపుకుంటాం. తరువాత నుంచి ఇంకా మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. పోలి పాడ్యమినే పోలి స్వర్గం అని కూడా మనము చెప్పుకుంటాం. ఈరోజు తెల్లవారుజామునే మహిళలంతా కూడా ఏం చేస్తారంటే నదులు, చెరువుల్లో దీపాలు వదులుతారు. ఇది చాలా అత్యంత శుభదాయకం. దీపదానాలు కూడా చేస్తారు ఈ రోజున. చివరి రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకాలు, పూజలు చేస్తారు. ఈ నెలంతా కూడా దీపాలు వెలిగిస్తారు. పోలిపాడ్యమి రోజు ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించడం మనకు ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అంటే కార్తీక మాసం అంతా కూడా వ్రతాలు, నోములు, పూజలు, ఉపవాసాలు అన్నీ ఆచరిస్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో శివ శివాలయాలకు, విష్ణువాలయాలకు వెళ్ళి ఎన్నింటినో మనము చేస్తూ ఉంటాం. ప్రత్యేకమైనటువంటి పూజలను, నోములను అన్నింటినీ కూడా ఆచరిస్తూ ఉంటాం. ఈరోజు పోలిపాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించడం అనేది ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది. అరటి దొప్పలలో దీపాలు వెలిగించి నీళ్లలో వదలడం అరుదుగా మనము చూస్తూనే ఉంటాం. అలా చేసిన తర్వాత మూడు సార్లు నీటిని తోస్తూ ఆ దీపాన్ని నీళ్ళల్లో పెట్టి మనకు అవకాశాన్ని బట్టి కోనేర్లలో, చెరువుల్లో, అట్లా నీటి కుంటల్లో ఈ అరటి అరటి బోదెల్లో దీపాలను వెలిగించి అన్ని ఆ దీపాలకు మూడు సార్లు అట్లా ముందుకు ముందుకు తోసి నీటిని మనం నమస్కరించుకోవడం చూస్తూ ఉంటాం. సరే, దీనికి ఒక ముఖ్యమైనటువంటి ఒక కథ ఉంది. ఈ పోలి పా పోలీస్ వర్గానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన కథ ఉంది. ఆ కథను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఒక ఊర్లో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలు పోలికి, ఆమె పేరు పోలి, ఆమెకు దైవభక్తి, విపరీతమైన దైవభక్తి ఉండేది. కానీ అది వాళ్ళ అత్తగారికి నచ్చేది కాదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని వాళ్ళ అత్తగారు అనుకుంటూ ఉండేవారు. అందుకే ఆమెను సహజంగానే ఈర్ష్య ఉంటుంది కదండి, అందువల్లనే నాకంటే కూడా మా కోడలికి ఎక్కువ భక్తి ఉంది అని చెప్పి ఆమె అసూయ పడుతూ ఉండేది. అందువల్ల ఆమెను తక్కువగా చూస్తూ ఉంటుంది, ఆ కోడల్ని చిన్న చూపు చూస్తూ ఉంటుంది. తనను అనుసరించే మిగతా నలుగురు కోడళ్లతో పూజలు వ్రతాలు చేయించేది. కార్తీక మాసం లాగానే అత్త తన చిన్న కోడల్ని మినహా మిగతా వాళ్ళందరినీ గుడికి తీసుకెళ్ళింది. ఇది సహజమే కదా. చిన్న కోడలు దీపం వెలిగించుకునే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజా సామాగ్రి కూడా ఉండనించేది కాదు. కానీ ఈ పోలి మాత్రము పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తిని తీసుకొని ఒత్తులు చేసుకొని కవ్వానికి ఆ కవ్వానికి ఉండే వెన్నను రాసి ఇంట్లో దీపం వెలిగించుకోవడానికి నూనె కూడా లేకుండా చేస్తే కవ్వానికి కవ్వం చిలికిన తర్వాత ఉండే ఆ వెన్నను ఆ ఒత్తికి రాసి పాపం దీపం వెలిగించేది. ఆ దీపము ఎవరికీ కనిపించకుండా దాని మీద ఒక బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా కూడా ఆమె ఆచరించింది. మాసంలో చివరి అమావాస్య రోజు అత్త తన కోడళ్లతో గుడికి వెళ్తూ పోలికి తీరిక లేకుండా చేయాలని ఇంట్లో పనులన్నీ కూడా చెప్పి వెళ్ళింది. కానీ పోలి మాత్రం పనులను పూర్తి చేసుకొని ఏదేమైనా సరే ఆ శివారాధనను ఎటువంటి విఘ్నం కలగకుండా ఆ దీపాన్ని మాత్రం వెలిగించేది. ఎన్ని అవాంతరాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలే. ఆమె భక్తికి మెచ్చినటువంటి దేవతలు ప్రాణాలతో ఉండగానే పోలిని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకెళ్లేందుకు వచ్చారు. గుడి నుంచి తిరిగి వచ్చిన అత్త మిగతా కోడళ్ళు వాళ్ళు తమ కోసమే వచ్చారని చెప్పి అనుకొని ఎంతో సంతోషపడతారు. కానీ వాళ్లను కాకుండా ఆ పోలిని తీసుకెళ్తుంటే అత్త తోడికోడళ్ళు ఆమె కాళ్ళు పట్టుకొని వేలాడుతూ వెళ్లేందుకు ప్రయత్నించారు. ఎలాగైనా సరే మేము కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలని చెప్పి ప్రయత్నించారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. కల్మషం లేని వారి లేని పోలికి మాత్రమే స్వర్గలోక ప్రాప్తి ఉందని చెప్పి దేవతలు వారిని విడిచిపెట్టి పోలిని మాత్రమే ఆ స్వర్గానికి తీసుకెళ్లారు.
పోలిపాడ్యమి రోజు ఇదండి కథ. పోలిపాడ్యమి రోజు ముప్పై ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల కార్తీక మాసం మొత్తం దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుంది. అందరూ రకరకాల పనుల మీద కొంతమంది కుదరచ్చు, కొంతమందికి కుదరకపోవచ్చు. కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించాలన్నా లేకపోతే వ్రతాలు, పూజలు, నోములు చేయాలన్నా వాళ్లకు కొంతమందికి అవకాశం ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు. అటువంటి వాళ్ళు కూడా ఏమాత్రం సంశయం లేకుండా ఈ పోలిపాడ్యమి రోజు ఆ